ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు ఇవాళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
తెలివిగలవాడు శక్తిమంతుడుగా ఉంటాడు. ఈ రెండు అండర్లైన్ చేయండి. ఇది నా ప్రార్థన. ప్రభు, శక్తిమంతునిగా, బలవంతునిగా. ఎటువంటి బలం? ఏదో సినిమా ఫైటింగ్లో 100 మందిని ఒక్కడే కొట్టిన బలమా? అది కాదు. బలవంతుడు ఎవరు? బలవంతుడు దేవుడు. బలవంతుడు దేవుని పిల్లలు బలవంతులుగా ఉండాలి. దేవుడు బలవంతుడు అన్నప్పుడు ఆయన శక్తి కలిగి కార్యం చేయగలుగుతాడు. అలానే విశ్వాసులు కూడా శక్తి కలిగి కార్యాన్ని సంపూర్తి చేయగలగాలి. నీ విశ్వాస బలం ప్రజలను అబ్బురపరిచేదిగా ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. బలవంతుడిగా, శక్తిమంతుడిగా నీవు ఎదగాలి అంటే జ్ఞానము, తెలివి కావాలి. ఈ రెండు ప్రభువు యొక్క వాక్యములో పుష్కలంగా, మెండుగా లభిస్తాయి. వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము. ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము. ప్రభుత్వంలో ఉన్నటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ అందరూ కూర్చొని ఒక బిల్ పాస్ చేయాలంటే సమాలోచన చేస్తారు. అనేకులు ఉండి ఆలోచించి అది రక్షణార్థమా కాదా చూచి నిర్ణయం తీసుకుంటారు. అందుకనే పార్లమెంటరీ మెథడ్ ఈ యొక్క ప్రజాస్వామిక దేశాలు వర్ధిల్లటానికి, భద్రంగా ఉండటానికి కారణం అనేకుల యొక్క సమాలోచనతో కూడిన నిర్ణయాలు. అలాగే ఒక వ్యక్తి రక్షణార్థం అనేక మంది ఆలోచన చెప్పేవారు కావాలి. Right people, right counselling. అర్థమవుతుందా? మంచి వ్యక్తుల యొక్క మంచి సమాలోచనలు మీ వ్యక్తిగత జీవితానికి భద్రతను చేకూరుస్తాయి. కనుక మీకున్న సమస్యలను గుర్చి ఆ సమస్యలకు పరిష్కారం వాక్యము నుండి చూపించగలిగిన కొద్ది మంది చేత సమాలోచన కలిగి ఉండటం మీ వ్యక్తిగత జీవితాలకు రక్షణ భద్రతతో కూడిన ఆధారంగా ఉంటుంది. మూర్ఖునికి జ్ఞానము అందదు, గుమ్మము వద్ద అట్టివారు మౌనులై ఉంటారు. కీడు చేయు పన్నాగములు పన్నువానికి తంటాల మారి అని పేరు పెట్టబడును. చూస్తున్నారా? కీడు చేస్తాడు, దానికి పన్నాగాలు పన్నుతాడు. అంటే చెడు చేయటం కొరకు ఎవరైతే ప్లాన్స్ ఇస్తుంటారో వాళ్ళను తంటాల మారి అంటారు. అంటే గొడవలు పెట్టేవాడు అనే పేరు వానికి వచ్చేస్తుంది. కనుక చెడు సలహాలు కీడు చేయుట కొరకు ఇవ్వకండి. కీడు చేయండి అనే తాత్పర్యం వచ్చే సలహాలేవి మీ నుండి బయలు వెళ్ళకూడదు. వెళ్ళాయో మీ పేరు చెడిపోతుంది, మీ సాక్ష్యం పాడైపోతుంది అని అర్థం ఇక్కడ. మూర్ఖుని యోచన పాపము, అపహాసకులు నరులకు హేయులు. మూర్ఖుని యోచన పాపముతో నిండి ఉంటుంది. మూర్ఖుడు తిన్నగా ఆలోచించడు, వంకరగా ఆలోచిస్తాడు. వాక్యం చొప్పున ఆలోచించడు, ఇష్టానుసారంగా ఆలోచిస్తాడు. అంతేకాకుండా అపహాసకులు నరులకు హేయులు. నరుని డిజైన్ చేసింది ఎవరు? దేవుడు. అట్టి నరుని అపహాస్యం చేసేవాడు అతని డిజైనర్ అయిన దేవుణ్ణి అపహాస్యం చేసినట్లే. చూడండి, కొన్ని డ్రెస్ కాంపిటీషన్స్ జరుగుతాయి. వాటిల్లో ఘనత వహించే డ్రెస్కి డిజైనర్కి ఘనత వస్తుంది.
ఘనహీనమైన డ్రెస్కి యొక్క డిజైనర్కి చెడ్డ పేరు వస్తుంది. అపహాసకుడు ఎవరిని అపహాసం చేస్తున్నా నరులలో వాని సృష్టికర్తను అపహాస్యం చేసినట్టే. అట్లాంటి వాడు నరులకు హేయుడు. ఎవ్వరు అపహాస్యం చేసి ప్రేమ పొందలేరు. ఎవరు అపహాస్యం చేసి స్నేహం పొందలేరు. ఎవరు అపహాస్యం చేసి సహాయం కూడా పొందలేరు. అపహాసకులు కూర్చుండు చోట అసలు కూర్చునే కూర్చునవద్దని దావీదు కీర్తనల ప్రారంభంలోనే జ్ఞాపకం చేశాడు. అట్టివారు మనకు విరోధులుగా ఉంటారు. బ్యాడ్ క్రిటిసిజం, అన్ఈవెన్ క్రిటిసిజం, వాస్తవం లేని విమర్శ, అట్టివారు లెస్స అయిన జ్ఞానానికి విరోధులు. 10వ వచనం, కృంగిన దినమున నీవు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఈ పదం పలుమార్లు జ్ఞాపకం చేసుకున్నాను నేను. శ్రమ దినాలు సాధారణమే విశ్వాసులకు. శ్రమలు వస్తాయి. యేసును నమ్ముకుంటే శ్రమలు పోతాయి అని అనేకులు చెప్తున్నారు కదూ. యేసును నమ్ముకున్న వారికి శ్రమలు వస్తాయి అని కూడా బైబిల్ చెప్తోంది. యేసును నమ్మితే శ్రమ నుండి కృప ద్వారా ఉపశమనం వస్తుంది, వాస్తవమే. శ్రమలు రావు అని అనుకునవద్దు. శ్రమానుభవాలు రేపటి మహిమ ఎదుట అద్భుతమైనవి, మహిమ ఎదుట ఎన్నతగినవి కావుని అని రోమీయులకు పౌలు రాస్తున్నాడు. ప్రత్యక్షం కాబోయేటువంటి మహిమ ఎదుట ఈనాటి గొప్ప గొప్ప శ్రమలు, అల్పకాలపు శ్రమలు ఎన్నతగినవి కావండి. శ్రమానుభవాలు విశ్వాసికి కొత్త కాకూడదు. శ్రమలు వస్తాయి. శ్రమ దినాన నీవు కృంగిపోకూడదు. కృంగిపోతే చాతగాని వాడవైపోతావు. మీ ఆత్మీయ యాత్రలో వైఫల్యం ఏర్పడుతుంది. కృంగిపోకండి. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుతున్నావు, నాలో నీవేళ తొందరపడుతున్నావు. ప్రాణం విశ్వాసి లోపల తొందరపడిపోతుంటుంది. అయ్యో, నా భవిష్యత్తు ఏమిటి, నా ముందస్తు ప్రణాళిక ఎట్లా, నేను పాడైపోతానేమో అనే భయం విశ్వాసంలోనూ ఉంటుంది. కానీ కృంగిపోకూడదు అని నేను మనవి చేస్తున్నాను. శ్రమ దినాన కృంగిపోతే నీవు సక్సెస్ కాలేవు.
ఎన్నో దినాలు, ఎన్నో దినాలు శ్రమానుభవ దినాలు పరిష్కారంలో మేము చూశాం. కానీ కృంగిపోలేదు. కానీ ఆ శ్రమను బట్టి స్తుతించి ఉన్నత అనుభవాన్ని నేర్చుకోగలిగాం. శ్రమలో స్తుతించే అనుభవానికి మీరు వస్తే, శ్రమ యొక్క తాత్పర్యాన్ని మీరు గుర్తించి గ్రహిస్తే మీకు అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. శ్రమలు వస్తాయి కదా అని బెదిరిపోతున్నారా? బెదరవద్దు. మీరు కాలేజీలో జాయిన్ అయిన దినానే ఎంత ఆనందంగా ఉంటారు, నేను కాలేజీలో సీట్ సంపాదించాను అని. పరీక్షలతో కాలేజీ ముగిస్తుంది, పరీక్షలలో ఉత్తీర్ణతతో ముగుస్తుంది అనే నిరీక్షణతో పరీక్షలు ఎదుర్కొంటామనేటువంటి ఆలోచనతో ఎట్లా ఉంటామో ఆనందంగా, అలా శ్రమ దినం ముగించబడుతుంది. శ్రమ వలన నేను పాడైపోను కానీ అభివృద్ధి చెందుతాననేటువంటి తాత్పర్యం నీకుంటే, శ్రమలను జయించి ఉత్తీర్ణుడవుతాననే అనుభవం నీకుంటే నీవెన్నడూ కూడా కృంగిపోవు, చేతగాని వాని వలె చేతులు ముడుచుకొనవు. చూడండి, ఒక సోదరుడు నాతో మాట్లాడుతూ చెప్పినాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరి.